హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to srija palle vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గా మనం వెయిట్ లాస్ కోసం సంబంధించిన లంచ్ రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. మనకు టేస్టీ రెసిపీ అలాగే లంచ్ రెసిపీ. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కర్రీ ప్రిపరేషన్ చేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుందాం, ఉల్లిపాయ ముక్కలు. వీటిని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని దీంట్లోకి క్యాప్సికమ్ వేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని అలాగే దీంట్లోకి ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పును వేసుకుందామండి. ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మరొకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి ఎండు రొయ్యల్ని వేసుకుందాం. చూడండి, ఎండు రొయ్యలు తీసుకోండి. తీసుకొని నీట్గా వీటిని మనం ముళ్ళు తీసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కడి నీట్గా కడుక్కొని కర్రీలోకి వేసుకుందాం. రొయ్యలను వేసుకోండి. రొయ్యల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ రెసిపీ. రొయ్యలు వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి. ఒక టమాటాని ఇలా ముక్కలు కడిగేసుకొని వేసుకోండి. వేసుకొని పసుపు, అల్లం వేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఎందుకంటే మనం ఆయిల్ కొద్దిగా తక్కువ వాడుకుంటాం కదా, అందుకే తొందరగా అడుగంటుకోకుండా మనం ఇలా వాటర్ పోసుకొని మనం ఉడికించుకుందామండి. చూడండి, వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకొని మరి కొద్దిగా వాటర్ పోసుకొని మరొకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టి వీటిని నీళ్ళని కొద్దిగా దగ్గరగా ఉడికించుకుందాం. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాం. వాటర్ అంతా కొద్దిగా దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి కారాన్ని వేసుకోండి. కారం కొద్దిగా తక్కువనే వాడుకోండి మనం, ఎందుకంటే కర్రీ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి కారం కొద్దిగా తక్కువ చూసి వేసుకోండి. తర్వాత పచ్చిధనియాల పౌడర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. కూర మనం ఎక్కువ తింటాం కదా అన్నం కంటే, అందుకనే కూర కోసం కొద్దిగా కారాన్ని చూసి వేసుకోండి. అలాగే చూడండి, దగ్గరగా పడిపోయిందిగా. ఇప్పుడు మనం ఈ కర్రీని దింపేసుకుందాం. కూరను దింపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మరొక కూర చేసుకుందామండి. తోటకూరని వేసుకుందాం. మరొక బౌల్ పెట్టుకొని దీంట్లో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకొని అలాగే కొద్దిగా వెల్లుల్లి వేసుకుందాం. దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని ఒక రెండు మూడు వెల్లుల్లి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకుందామండి. కలిపేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి చిటికెడంత పసుపు వేసుకోండి. పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం తోటకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కడిగేసి పెట్టుకున్న తోటకూరని వేసుకుందాం. చూడండి, తోటకూరని వేసుకొని పైనుంచి మూతని పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకుందాం. చూడండి, కొద్దిసేపు తర్వాత తోటకూర అనేది కొద్దిగా మగ్గిపోయి దగ్గర పడింది కదా, ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి కొద్దిసేపు దగ్గర పడనిస్తే మనకు కూర రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని దింపేసుకొని పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం లంచ్కి రైస్ లాగా ఇలా మనం రవ్వతోటి మనం రైస్లా ప్రిపేర్ చేసుకుందాం. గోధుమ రవ్వని తీసుకోండి. గోధుమ రవ్వ స్థానంలో మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో మిల్లెట్స్ కానీ వేరే వేరే ఉంటాయి కదా, రోటీ కానీ ఏదైనా తీసుకోండి. ఒక గ్లాసు రవ్వకి మనం రెండు గ్లాసుల వాటర్ పోసుకుంటే మనకు చక్కగా పొడి పొడిగా అన్నంలాగా అయిపోతుందండి ఈ రవ్వ, గోధుమ రవ్వ. చూడండి, ఇలా ఉడికించుకున్న రవ్వని మనం ఒకసారి మళ్ళొకసారి కలిపేసుకొని దగ్గర పడనిద్దాం. బ్రౌన్ రైస్ కానీ మీకు ఏది దగ్గరగా ఉంటే ఆ రైస్లో ఇలా వైట్ రైస్ కాకుండా ఇలా చేసుకుంటే మనకు వెయిట్ లాస్కు చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఒక్క నిమిషం ఉడికించుకుంటే మనకు రైస్ రెడీ. దింపేసుకొని పక్కన పెట్టుకుందాం. గోధుమ రైస్ అండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ రైస్ని సర్వ్ చేసుకుందాం. అలాగే మనం ముందుగా చేసి పెట్టుకున్న కూరల్ని కూడా వేసుకుందామండి. రొయ్యల కూర అలాగే తోటకూర వేసుకుందాం పక్కన. చూడండి, తోటకూర వేసేసుకుందాం. తోటకూర వేసుకొని మా ఇంట్లో పొద్దున వేసిన పప్పు ఉందండి, అది నేను పోసుకున్నాను. పోసుకొని ఇప్పుడు మనం దాంట్లోకి అప్పడాలు ఇలా పెనంపై కాల్చుకున్న అప్పడాలు పెట్టుకుందాం. పెట్టుకొని సర్వ్ చేసుకుంటే మనకు కడుపు నిండుగా ఉంటుంది. డైట్ చేస్తున్నామని అస్సలు ఫీలింగ్ ఉండదు. చాలా టేస్టీ రెసిపీస్ అండి. మీకు కావాల్సంటే పెరుగు కూడా పెట్టుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సలాడ్స్ కూడా పెట్టుకొని తినండి. దోసకాయ అలాగే క్యారెట్ మీకు ఏది అందుబాటులో ఉంటే అది పెట్టుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు సాయంత్రం వరకు మళ్ళీ ఆకలి అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి ఈ లంచ్ రెసిపీ. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Please support.